నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా కనుమోలు గ్రామంలో జరిగిన హనుమాన్ జయంతి వేడుకలో పాల్గొన్న వెనిగండ్ల రాము స్వామివారి ఆశీస్సులతో ప్రజలు సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించిన వెనిగండ్ల. ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించిన ఏలూరు ఐజీ అశోక్ కుమార్ కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిగేలా రాజకీయ నాయకులు సహకరించాలని కోరిన ఐజీ. వాడవాడన హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన భక్తులు. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా ఆలయాలకు పెద్ద ఎత్తున పోటెత్తిన భక్తులు. ఆలయాల్లో జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలు. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా బాపులపాడు మండలం కనుమూల గ్రామంలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో గుడివాడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. హనుమాన్ జయంతి వేడుకల్లో పాల్గొన్న వెనిగండ్ల రాము ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని స్వామివారిని కోరినట్లు రాము తెలియజేశారు. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం ఆలయంలో జరిగిన భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని రాము ప్రారంభించడం జరిగింది. ఆలయానికి విచ్చేసిన రాముకు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు TDP నాయకులతో పాటు కనుమూలు గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం. అలాగే ఖచ్చితంగానండి, నేను చెప్తాను, నేను కూడా తీశాను.
ఓం శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్పర్యమాం శన్నో ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్మః నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మవతు తద్భక్తారం.
మళ్ళీ మీ వాళ్ళు మీరు ఓం అదః శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే స్వామినః. ఓం షన్నో మిత్రస్యం వరుణః. ఒకటే ఒకటే ప్రదక్షిణ.
అవతు దత్తారం అవతు మాం ఓం శాంతి.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సమోత్మశరద్దధిః సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిద కృతాః పూరో యద్యజ్ఞం తన్వాన అభద్రం పురుషం పశో తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రత. వాసుదేవాయ ధీమహి తన్న విష్ణోః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో దాసాంజనేయ స్వామినే ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. అస్యాః శ్రీదా
యా ఏవం వేదం ఆయతనాన్ భవతి ఆయతనాన్ భవతి ఆయతనాన్ భవతి.
య ఏవం వేద య ఏవం వేద. కుడి చేతి వైపు నుంచి మూడు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అస్య
దాని దాని ప్రశంతి ప్రదక్షిణ పదే పదే పాపాత్మ పాపోహం పాయమాన కృపయా దేవ అన్యదాచరణం నాస్తిత్వమేవ బ్రహ్మణ్యో నారాయణః.
ఉన్నత పదవీ యోగ్యత ఫలసిద్ధిరస్తు ఇది భవిష్యత్ కాలే అత్యంత ప్రజాధరణ ప్రజా సంకర్షణ యోగ్యత ఫలసిద్ధిరస్తు శాంతిరస్తు వృద్ధిరస్తు. ఓం దాసాంజనేయ స్వామినే నమః. సౌభాగ్యవతి లక్ష్మీ
సుజల సుజల
సుజల నామధేయస్యాం సహ కుటుంబానాం సపుత్రాణాం సపుత్రికానాం
వాళ్ళందరూ పెళ్ళి అయిపోయింది.
క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధనకనక వస్తువాహన ఇష్ట సంపద అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. అత్యంత ప్రజాదరణ ఆమోద యోగ్యత ఫలసిద్ధిరస్తు. తద్వారే తారీఖు వచ్చే రిజల్ట్స్ లో మీరు అత్యంత మెజారిటీతో గెలవాలని ఆ స్వామివారి తరపున మా ప్రసాద్ గారు మా మా యొక్క అందరి తరపున కూడా కోరుకుంటూ వేద ఆశీర్వచనం. చతుస్సాగర పర్యంత గో బ్రాహ్మణోభ్యాయ శుభం భవతు. అత్యంత ప్రజాదరణ ఆమోద యోగ్యత ఫలసిద్ధిరస్తు. తద్వారే ఉన్నత పదవీ యోగ్యత ఫలసిద్ధిరస్తు. రేపు రాబోయే ప్రభుత్వంలో మినిస్టర్గా కూడా వచ్చి మా అందరికీ కూడా మా దేవాలయానికి మా ప్రసాద్ గారు లాంటి వారికి మా అందరికీ కూడా మీరు ఎంతో కొంత సహాయం చేస్తారని ఆశిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు ఇలాగే ముందుకు వెళ్ళాలని, ఇదే మంచిగా చక్కగా ఆ యొక్క ప్రజాక్షేత్రంలో ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఐజీ అశోక్ కుమార్ జిల్లా పోలీసుల ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లు పరిశీలించడానికి కృష్ణా జిల్లా వచ్చారు. Are and B అతిథి గృహం నుండి ఆయన కృష్ణా యూనివర్సిటీకి వెళ్లి స్ట్రాంగ్ రూమ్ భద్రతను, కౌంటింగ్ కేంద్రాలను, మూడంచెల భద్రతను పరిశీలించనున్నారు. కౌంటింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలను కృష్ణా జిల్లా ఎస్పీ అస్మిన్ అడిగి తెలుసుకోనున్నారు. కౌంటింగ్ ముగిసే వరకు ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఐజీ అశోక్ కుమార్ హెచ్చరించడం జరిగింది. పూర్తిగా శాంతియుత వాతావరణంలో నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించేందుకు గాను అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఇప్పటికే జిల్లాకు అదనపు బలగాలు సైతం రావడం జరిగిందని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలను ముగించేలా రాజకీయ నాయకులు సైతం సహకరించాలని కోరటం జరిగింది.
ఈ నెల నాలుగో తారీఖు అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగిన కౌంటింగ్ ప్రాసెస్ ఏలూరు రేంజ్లోని ఆరు జిల్లాల్లో, తర్వాత కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీలో స్టార్ట్ అవుతుంది. సో దీనికి తగ్గట్టుగా అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. అంతేకాకుండా ఈరోజు సాయంత్రము ఎగ్జిట్ పోల్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు నుంచి కూడా జిల్లాల్లో ఉన్నతాధికారులని, స్టాఫ్ని అందరినీ కూడా అలర్ట్గా ఉండమని ఆదేశాలు చేయడం జారీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా కౌంటింగ్ జరిగే ప్రదేశాల్లో, కౌంటింగ్ హెడ్ క్వార్టర్స్లో, జిల్లాలోని అన్ని సెన్సిటివ్ ప్రదేశాల్లో కూడా one forty four section promulgate చేశాము. ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి అభ్యర్థులు, వారి ఏజెంట్స్, తర్వాత కౌంటింగ్ స్టాఫ్ తప్ప మిగతా ఎవరిని అనుమతించము. తర్వాత హెడ్ క్వార్టర్స్లో కూడా ఎవరు కూడా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు గుంపులు గుంపులుగా చేరకూడదు. ప్రతి ఒక్కరు వారి హౌసెస్లో కూర్చొని టీవీలో ఫలితాలను వీక్షించవచ్చు. అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోడ్ల మీదకి వచ్చి అటు ఇటు ఊరేగింపు తిరగడం అది చేయడానికి వీల్లేదు. తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్, ఏపీఎస్పీ, ఎస్పీ బలగాలు కూడా అన్ని జిల్లాలకు ఇవ్వడం జరిగింది. వాటి సహాయంతో ఇంపార్టెంట్ ప్లేసెస్లో పికెట్స్, తర్వాత పెట్రోలింగ్ టీమ్స్, క్యూఆర్టీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర కూడా సిఆర్పిఎఫ్ భద్రత ఆల్రెడీ ఉంది. వారు కూడా ఈ ఈవీఎంస్ని బయటకు తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా పర్యవేక్షిస్తారు. కాబట్టి ప్రజలు, రాజకీయ పార్టీ నాయకులు, క్యాండిడేట్స్ అందరూ కూడా పోలీస్ వారితో సహకరించి శాంతి భద్రతలు ఎటువంటి పరిస్థితుల్లో మెయింటైన్ చేయడానికి మాకు సహకరించాలి. ఎందుకంటే కౌంటింగ్ ప్రాసెస్ అబ్జర్వర్స్ ఉంటారు, ఎలక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు. వారందరి సమక్షంలో జరుగుతుంది కాబట్టి వారికి ఏదైనా సందేహాలు ఉంటే అక్కడ కౌంటింగ్ హాల్లో వారితో తీర్చుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో law and order problems create చేయడానికి ట్రై చేయకూడదు. ఎటువంటి పరిస్థితులు కూడా జిల్లాలో కానీ మిగతా రేంజ్లోని అన్ని జిల్లాల్లో కానీ రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా మాతో సహకరించి ఈ శాంతి భద్రతలు కాపాడడానికి కృషి చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
నమస్తే అండి. ఆ, ఈ కౌంటింగ్ రోజుకి మనకి ఆ, జిల్లా నుంచి బయట నుంచి టోటల్ మంది నైన్టీన్ హండ్రెడ్ వరకు ఆల్ ర్యాంక్స్ ఫోర్స్ మన దగ్గర ఉన్నాయి. దీంట్లో six hundred will be exclusively for counting center, remaining twelve hundred will be for the rest of the important places in the district.
Konagalla Seethayya charitable trust chairman Konagalla Seethayya భార్య కీర్తిశేషులు కొనగళ్ల వెంకటేశ్వరమ్మ జ్ఞాపకార్థం కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి వద్దకు వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు తుంపూడి సాంబశివరావు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ నేత్రదానం, రక్తదానం కాకుండా సమాజ శ్రేయస్సు కొరకు తనవంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సీతయ్య అభినందనీయులని ఆయన కొనియాడారు. సీతయ్య ఎంతమందికి ఆదర్శనీయులని ఆయనను చూసిన అనేక మంది సేవా మార్గం వైపు నడుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్షులు పోకూరి మోహన్ రావు, తిరువీధి శ్రీరాములు, ఉపశంకర్, నాగరాజు, ఎన్టీఆర్ వాకర్స్ అధ్యక్షులు శివరామకృష్ణ, కోశాధికారి కొమరోలు రామకృష్ణ, చింతా రామకృష్ణ, బొగ్గవరపు తిరుపతయ్య, తుమ్మలపల్లి నాగేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మా ట్రస్ట్ తరఫున మా భార్య వెంకటేశ్వరమ్మ గారు పది నెలలు చనిపోయి వారి జ్ఞాపకార్థం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం పెట్టాం. ఉచిత మజ్జిగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తామర కామర అధ్యక్షులు తుమ్ముడు సాంబశివరావుని అడగగా ఆయన ఖాళీ లేకపోయినా సరే వాళ్ళ మా కోసం ఖాళీ చేసుకుని వచ్చారు. చాలా సంతోషము, వారి అభినందనలు. అలాగే పోకున మోహన్ గారు, చీరాల గారు, మరి తారక రామ యూనియన్ వారు, వారి గుడివాడ వాకర్స్ యువరాంగ గారు, వారి మా ఫ్రెండ్ చంద్రశేఖర్ వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. కోన రామారావు, చంతారాంగ వీళ్ళందరూ ఇచ్చేసారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. సీతారాం చెప్పే సీతారాం గారు, తిరుపతి గారు వీళ్ళందరూ ఇచ్చేశారు. వారికి అందరూ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అనేది, గుళ్ళో కార్యక్రమం అనేది గత ఏడు సంవత్సరాల నుంచి మన కళ్యాణం తరఫున వెంకటేశ్వర గుడిలో వచ్చే భక్తులకి ఏం చెప్తే బాగుంటుందని చెప్పి ఆలోచించి మరి ఎండాకాలం భక్తులకి కాలు కాలుతుందంటే పట్టాలు వేసాము. మరి చదువులు ఇంకేం చేస్తే బాగుంటుందని ఆలోచించి మరి అందరూ కూడా మరి తిరుపతి గారు తిరుపతి గారు అందరూ పెద్దలు కూడా మజ్జిగ పెడితే బాగుంటుందని చెప్పి ఊహించారు. మా ప్రెసిడెంట్ గారు కూడా అలాగే చేద్దామన్నారు. అయితే ఆ సంవత్సరం మొట్టమొదటి సంవత్సరం నేనే చేస్తానని చెప్పి అన్నాను. ఆ సంవత్సరం మొట్టమొదటి నేనే చేశాను. అప్పటి నుంచి కూడా పోయిన సంవత్సరం వరకు కూడా నేనే చేసుకుంటూ వచ్చాను. మరి ఈ సంవత్సరం ఏంటంటే మరి మొట్టమొదటి సంవత్సరం ఎవరో దాత వచ్చారు, దీన్ని రెండు వేల ఖర్చు అవుతుంది. మరి గుడికి ఆదాయం అంటే ఏమీ లేదు. మరి గుడికి నిర్వహణకి గుడి ఆదాయమే. అలాంటిది ఏం కావాలన్నా కూడా కళ్యాణం ఖర్చులు దీన్ని పెట్టాలి. మరి దీనికి ఎవరో దాత వచ్చారని ఈ వారం పెడతా అన్నారని మరి ఏం చేయమంటారని అన్నీ వదిలేశారు నాకు ఆయన. అయితే మరి దాత రాకపోతే మళ్ళీ వచ్చేవారం రాకపోతే మళ్ళీ మరి కమిటీ డబ్బులు వేసుకోవాల్సి వస్తుంది ఉద్దేశించారు. కానివ్వండి మనమే తల పెడదాం అని చెప్పి ఉద్దేశాను. నిన్నటి వరకు కూడా దాతలు వస్తూనే ఉన్నారు. పది పది వారాలు నేను బిగిన్ చేసి ఏప్రిల్లో బిగిన్ చేశారు. ఇప్పుడు వరకు కూడా దాతలు వస్తారన్నారు. సరే ఈ వారం దాతలు ఎవరు లేరు, అయినా సరే పెడతారు, ఇప్పుడు కారణాలు అయింది అని చెప్పి పెట్టేద్దామని ఉద్దేశం చేత మేము పెట్టాం. మేము మా మా వారే చనిపోయి పది నెలలు అయింది. రెండు నెలలకి ఒక కార్యక్రమం చేశాము. ఇక్కడ కళ్యాణమండపంలోనే ఒక వికలాంగురాలకి వీల్ చైర్ ఇచ్చి పది మంది వికలాంగులకి వీల్ చైర్లు అది హ్యాండ్ వాకర్స్ ఇచ్చాము. అలాగే మరి ఈ కార్యక్రమం అనేది మరి ఇప్పుడు ఎప్పుడు మేము చేస్తూనే వచ్చాము, ఇక ముందు కూడా చేస్తాము. అయితే మరి ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటూ మరి అందరికీ నా ఊపినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమం చేయాలి. ఏదో సేవ మనిషి పుట్టిన తర్వాత ఏదో సేవ చేస్తూనే ఉండండి. మీ తోచినంత ఎంతో కొంత సేవ చేస్తే మరి మరి మనిషి పుట్టిన ధన్యవాద ధన్యవాదాలు, మరి జన్మ ధన్యమవుతుంది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి తెలుసుకుంటూ స్వామి అన్నమాట.
ఈ రోజున కొనకళ్ళ సీతయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆర్యవైశ్య కళ్యాణ మండపం వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కొనకళ్ళ కొనకళ్ళ సీతయ్య గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి అన్ని ఇది ఇదే కాకుండా ఆయన బ్లడ్ బ్లడ్ డొనేషన్లు వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా బ్లడ్ డొనేషన్లు ఇచ్చి ఇంకా ఎవరికి కావాలన్నా సరే ఆయన తరఫున పిలిచి లేదనకుండా బ్లడ్ డొనేషన్లు, తర్వాత చనిపోయినప్పుడు నేత్రదానాలు, ఇలా ఇవన్నీ కార్యక్రమాలు సంఘానికి పనికొచ్చే అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఆ దేవుడు ఈ కొనకళ్ళ సీతయ్య గారు చారిటబుల్ ట్రస్ట్ ఇంకా వృద్ధిలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ విరమిస్తున్నాను.
ఇక్కడ రక్తదానం అనేది ముఖ్యమైంది. మరి వారి భార్య జ్ఞాపకార్థం ఒక మజ్జిగ పంపిణీ కాకుండా మరి రక్తదానాలు చేయడం, దానికి పురిగొల్పి మరి మూమెంట్ని మోటివేట్ చేయడం, ఇటువంటి వ్యక్తుల్లో ఆయన దిట్ట. ఆయన కానీ విలక్షణ వ్యక్తి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే గుడివాడ గడ్డ మీద. కాబట్టి అన్నింటిలో కూడా సేవా కార్యక్రమంలో ముందుంటాడు. ముఖ్యంగా ఈ నీటి నీటి మజ్జిగ సేవ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నిరాహార దీక్ష, ఫాస్ట్ అంటూ డెత్ అంటారు, ఆమ నిరాహార దీక్ష. కానీ ఆమరణ నీటి నిరాహార దీక్ష ఎవరు చేయలే ప్రపంచంలో, ఇంతవరకు ఎక్కడా లేదు. ఆమరణ నీటి నిరాహార దీక్ష. గాంధీ గారు చెప్పింది కూడా ఆమరణ నిరాహార దీక్ష అన్నాడు. కానీ అంటే ఫాస్ట్ ఆహారం తీసుకోకుండా నీటి నిరాహార దీక్ష అనలా, అంటే విషయం డెబ్బై గంటల్లో తేలిపోద్ది బతకడం మనిషి. కాబట్టి ఈ నీటి యొక్క విలువ అంత ఉంది. కాబట్టి ఆమరణ నీటి నిరాహార దీక్ష చెయ్యకుండా ప్రపంచం అనేది ఎక్కడా లేదు. ప్రపంచంలో ఎవరు కూడా నీటి తీయకుండా ఉండలేరు. నీటి యుద్ధాలు జరుగుతాయి ముందు ముందు. కాబట్టి నీరు పొదుపుగా వాడుకోవాలి. మజ్జిగ అనేది మహద్భాగ్యం. కాబట్టి ఈ మహద్భాగ్యాన్ని కలుగజేశారు కాబట్టి ఆయనకి మనసా వాచా ధన్యవాదాలు తెలుపు.
ఓకేనా? ఈరోజు Panagalla Seethayya charitable trust chairman Seethayya గారి ఆధ్వర్యంలో ఇవాళ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సీతయ్య గారి గురించి ఎవరు చెప్పినా ఎన్ని చెప్పినా పోయిన వారమే పామర్రులో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, భోజనాలు, తర్వాత వస్తువులు, చీరలు అన్ని ఇచ్చారు. ఆయన ప్రతి వారం ఏదో ఒక ప్రోగ్రాం చేస్తానే ఉన్నాడు. అలాంటి సీతయ్య గారికి ఎన్ని చెప్పినా మనం తక్కువే. ఆయన సంవత్సరంలో చాలా కార్యక్రమాలు చేస్తారు. అలాంటి సీతయ్య గారికి ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున కొనగల సీత గారు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కొనగల సీతయ్య గారు వాళ్ళ భార్య కోటేశ్వరమ్మ గారు వెంకటేశ్వరమ్మ గారికి జ్ఞాపకార్థం ఈ రోజున మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు ముఖ్య అతిథిగాను తుమ్ముడు సా తుమ్ముడు నాగవెంకట సాంబశివరావు గారిని పిలిచి ఆయన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ గారు, వైస్ సంఘానికి వైస్ ప్రెసిడెంట్, ఇంకా అనేక అమరావతిలో కూడా సెక్రటరీగాను పనిచేస్తున్నారు. అన్ని అన్ని శివాలయాలు కూడాను మెంబర్గా పనిచేస్తున్నారు. ఆయనకి ఏది పట్టుకుని సార్ పదవి తీసుకున్న తర్వాత చాలా చక్కగాను సుందరంగా దిద్ది ఎక్కడైనా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇంకా ఎన్ని పదవులు ఇంకా అన్ని పదవులు కూడా రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గుడివాడ పట్టణంలో వాడవాడన హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. పట్టణంలోని ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. జై హనుమాన్ నామ స్మరణలతో దేవాలయ ప్రాంగణాలు మారుమోగుతున్నాయి. వేడుకల్లో భాగంగా తెల్లవారుజాము నుండి స్వామివారికి వేద పండితులు విశేష అభిషేకాలు, తమలపాకుల అర్చనలు, కుంకుమ, ఇతర శాస్త్రోక్త పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పలు ప్రాంతాల్లో పందిళ్లు ఏర్పాటు చేసి హనుమాన్ జయంతి వేడుకలను భక్తి శ్రద్ధలతో భక్తులు నిర్వహించుకుంటున్నారు. స్వామివారి ఆశీస్సులతో ఎంతో వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు జరిగాయని వేద పండితులు తెలియజేశారు.
కాశీ కోత్రోస్య వెంకటేశ్వరణం బ్రహ్మపత్ని సమేతస్య అస్యైకాస్య పౌర్వలగోత్రోస్య కోటేశ్వరణం దేశ్య కౌండిన్య గోత్రోస్య నరసింహస్వామినాం దేశ్య ధర్మపత్ని సమేత.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు జగన్నాథపురంలోని శ్రీ కరుణాపీఠం వృద్ధాశ్రమంలో సీనియర్ యాదవ సేవా సంఘం నాయకులు వేర్ల కృష్ణయ్య పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ను కట్ చేసిన అనంతరం వృద్ధులకు చీరలను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, పుట్టే హరికుమార్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎందరికో ఆదర్శనీయమని కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య కొనియాడారు. పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేందుకు ఆర్థిక సహాయం అందించిన వీర్ల కృష్ణయ్య భగవంతుడి ఆశీస్సులతో మరిన్ని పుట్టినరోజులు సంతోషకరంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాకుల సత్యం, కొండేటి హరి, రాంబాబు, జాజుల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో కరుణాపీఠంలో చీరల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం. మా పెద్దలు యాదవ సంఘం ప్రముఖ నాయకులు బీజేపీ జోన్ చైర్మన్ వీర్ల కృష్ణ గారు,
ఎక్స్ సర్పంచ్ గూడూరు.
ఎక్స్ సర్పంచి, గూడూరు, చిట్టుగూడూరు, గూడూరు మండలం, పెడన నియోజకవర్గం, కృష్ణా జిల్లా. వారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. వారికి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా అన్నగారు పొద్దున్నే ఫోన్ చేసి, హరిగారు ఇలా నా పుట్టినరోజు సందర్భంగా మీకు తోచిన రీతిలో ఏ వృద్ధాశ్రమంలో కానీ చీరలు కానీ అన్నదానం మీ ఇష్టం వచ్చిన కార్యక్రమం చేయమన్నారు. వెంటనే మేము అంగీకరించి మా పెద్దలు తిరుపతి గారు, మాకు సత్యం గారు వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేశాం. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే వీర్ల కృష్ణ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో కరుణాపీఠంలో ఇవాళ భోజనాలు కేక్ కట్ చేయటం జరుగుతుంది.
ఎలా పట్టుకో.
ప్రతిసారి నేను చెప్తున్నా, ఇవాళ ఉదయం పదకొండింటికే ఫోన్ చేసి ఏమండి ఇవాళ కరుణాపీఠంలో భోజనాలు ఉన్నాయండి. నేను అన్నా, ఏంటి బాబు ఎక్కడ గూడూరు, ఎక్కడ పెడన, బందరని, ఎక్కడెక్కడ వెళ్తా అని అంటే అంత ఆప్యాయతగా పలకరించి ఆయన్ను బర్త్డే ఏదో కార్యక్రమం చేయమని తపనతో చెప్తున్నారు. అది నిస్వార్థంగా ఆయన చేస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన అడగకుండానే ప్రతి సంవత్సరానికి దాదాపు మూడు వందల ప్రోగ్రాంలు ఈ బర్త్డేలు, మ్యారేజ్ డేలకే వస్తాయి. దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్గా వృద్ధశరణాలను ఎన్నుకున్నారు. ఈ కరుణాపీఠంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి వచ్చిన అసలు పెద్ద ఆయన బర్త్డేకు గూడూరు నుంచి ఇక్కడికి వచ్చేసిన బీజేపీ అయినా రా మళ్ళీ ప్రెసిడెంట్ కూడా ఎక్స్ ప్రెసిడెంట్ అంటాం. ఇలాంటి వాళ్ళు ఏదో తపనతో ఏదో సేవ చేయాలని కోరికతో ఉన్న వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లాలని ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు. సెలవు.
ఈ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర యాదవ సేవా సమితి అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారికి, పెద్దలు బొగ్గవారి తిరుపతి గారికి, హరిబాబు గారికి, జాజుల తాతారావు యాదవ్ గారికి, మరి ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకునేటువంటి వీర్ల కృష్ణ యాదవ్ గారికి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, మరి వారు ఎంతో సహృదయంతో వారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ ఈ వయో వృద్ధులైనటువంటి కరుణాపీఠంలో కరుణాపీఠంలో ఈ వయోవృద్ధుల మధ్యలో ఆయన కేక్ కటింగ్ చేసుకుంటూ చీరల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమాలు జరుపుకోవటం ఎంతైనా ముదావహం, అభినందనీయం. మరి వారి యొక్క సహృదయానికి మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని హరికుమార్ గారిని కోరుతూ జై మాధవ్, జై జై యాదవ్.
వెంట వెంటనే మారుతున్న వాతావరణంలో ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. గత నాలుగు రోజులుగా భానుడి ప్రతాపంతో విలవిలాడుతున్న ప్రజలు ఈ రోజు ఉదయం కాస్త ఆకాశం మేఘావృతమై ఉండటంతో చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించారు. వర్షం పడుతుందని భావించినప్పటికీ వెంటనే వాతావరణంలో మార్పులు చేసుకుని నలభై డిగ్రీలకు పైబడి ఎండ వేయటంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇలా వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవటం వల్ల బాడీలో డిహైడ్రేషన్ గురై అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుందని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. మరో పది రోజుల పాటు తీవ్ర వడగాల్పుతో కూడిన ఎండలు వేస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరిక జారీ చేస్తుంది. బయటకు వచ్చే సమయంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా కనుమూలు గ్రామంలో జరిగిన హనుమాన్ జయంతి వేడుకలో పాల్గొన్న వెనగండ్ల రాము స్వామివారి ఆశీస్సులతో ప్రజలు సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించిన వెనిగండ్ల. ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించిన ఏలూరు ఐజీ అశోక్ కుమార్ కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిగేలా రాజకీయ నాయకులు సహకరించాలని కోరిన ఐజీ. వాడవాడన హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన భక్తులు. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా ఆలయాలకు పెద్ద ఎత్తున పోటెత్తిన భక్తులు. ఆలయాల్లో జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.